బిడ్డలారా, మీరే చూడుర్రి. ఇంత దారుణం ఎక్కడన్నా చూసిల్లా? ఇగో ఇక్కడ వీళ్ళేమో అంటున్నారు, ఒకసారి చూడుర్రి. ఉత్తమన్నా మేము సచ్చేదాకా చూడకండి. ఇగో చూడు, ఎవరిది? ఎండిపోతున్న తమ పంటలను కాపాడాలని, లేని పక్షంలో ఆత్మహత్య శరణమని స్పష్టం చేస్తూ శుక్రవారం సూర్యాపేట కలెక్టరేట్ ఎదుట పురుగు మందుల డబ్బాలతో రైతులు ఆందోళన చేస్తున్నారు. నీళ్లందక ఎండిపోయిన తన వరి పొలంలో కాంగ్రెస్ కార్యకర్త రమేష్ నాయక్. చూడు, నువ్వు నీళ్ల కాడ నా పార్టీ నీ పార్టీ అని ఏంది వ్యక్తిగత కక్షలకు పోతే ఈరోజు అన్ని పార్టీల నాయకులు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక మనుషులం, మనకు మానవత్వం ఉన్నది, అందరం ఒకటే. మనం బ్రతకాలంటే నీళ్లు కావాలి, ఈ సృష్టిలో ఉన్న పంచభూతాలు అవసరమే, వాటన్నింటినీ ఉపయోగించుకొని మన భవిష్యత్తును నిర్మించుకోవాలి. కానీ ఈరోజు ఇక చూడుర్రి, ఏం చెప్తారు తెలంగాణ ప్రజలారా ఈ ఫోటో చూసిన తర్వాత? పురుగు మందు డబ్బాలు ఇగో చూడుర్రి, వరి ఈనింది, నీళ్లు లేవు, చూడుర్రి. ఓ నా తెలంగాణ ప్రజలారా చూడుర్రీడా, ఇంత దారుణంగా జరుగుతూ ఉంది. ఇక చూడు, నీళ్ల కోసం ఆందోళన, సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ఎదురుగా మూడు మండలాల రైతులు నిరసన. కాళేశ్వరం చివరి ఆయకట్టుకు నీళ్ళివ్వండి, పురుగుల మందుతో రైతు డబ్బు రైతుల ఆత్మహత్య యత్నం, అడ్డుకున్న పోలీసుల ఉద్రిక్తత, నీళ్లందక పంట పొలాలు పంటలు ఎండుతున్నాయని కోటపహాల్లో రైతుల రాస్తారోకో కూడా చేస్తారట. ఇక చూడుర్రి, ఇగో సాగర్ నీళ్లు ఏపీకి విడుదల చేసిళ్ళు. నాగార్జున సాగర్ కుడి కాలువకు కేస్ కేఆర్ఎంబి ఎన్ఎస్ఎస్పి ఆంధ్ర అధికారులు శుక్రవారం నీటిని విడుదల చేశారు. తాగునీటి అవసరాల కోసం వద్ద వదులుకున్నట్లుగా వారు పేర్కొన్నారు. రోజుకు ఆరు వేల క్యూసెక్ల నీరు చొప్పున తొమ్మిది రోజుల పాటు మూడు టీఎంసీల నీటిని విడుదల చేయనున్నట్లుగా కూడా తెలిపిన పరిస్థితి కనబడుతుంది. ఆంధ్రాకే మోనీళ్లు ఆయే తెలంగాణ దాహార్ది. ఏది ఏడబోతుంది నా తెలంగాణ, ఏమైపోతున్నది? మళ్ళా వాడుర్రి డప్పు పట్టుకొని గోదారి గోదారి ఓ పారేటి సెలయేరా, చుట్టూ నీళ్లు ఉండి సుఖ దొరకని తెలంగాణ భూమి మాది తెలంగాణ భూమి. ఈ పాటలు పట్టుర్రి, మళ్ళా గజ్జలు కట్టుకోర్రి, మళ్ళా తిరుగుర్రి, నా తెలంగాణ మళ్ళా పాటలు పాడుకోర్రి. ఈడ ఎవడైతే వద్దురా ఎవడేందిరా, ఈ ప్రా పరాయి వాడైతే పరిగెత్తిచ్చి అంతం, మా ప్రాంతం వాడైతే ఇక్కడే పాతి పెడతాం. We want justice. ఎన్నో నినాదాలు ఇచ్చినాం ఈ తెలంగాణ, జై తెలంగాణ అంటూ ఎన్ని నినాదాలు రాలే, ఎంత పోరాటం చేసినాం. ఇవాళ ఆంధ్ర తాగునీటి అవసరాల కోసం నీళ్లు పోతున్నది. బుక్కెడు అన్నపూర్ణగా పంజాబ్ రైతులను తల తన్నే విధంగా తెలంగాణ రైతులు పండించిన ఆఖరికి ఆ పంటను కూడా మేము కొనలేమనే దుస్థితికి వచ్చింది. గుర్తుపెట్టుకోరి, కేంద్రం మన పంటలను కొనలేమంత వచ్చింది. ఎందుకంటే అంత అంత ఘోరాతి ఘోరంగా కూడా మనం పంటలు పండించినాం.
చూడుర్రి, పంట ఆడ వరి ఈనింది, దానికి ఇంకొక ఒక ఒక తడో రెండు తల్లో నీళ్ళు ఇస్తే అయిపోతుంది దీని పని. మంచిగా ఆ రైతు మళ్ళీ కాంగ్రెస్ కార్యకర్తే మంచిగా హ్యాపీగా ఉంటాడు. ఇక్కడ పార్టీలతో కాదు, ఫస్ట్ రైతుగా చూస్తాను నేను. నాకు పార్టీలతో ఎవడేడో చెప్తే నాకేంది, నాకు రైతాంగం కావాలి, తెలంగాణ ప్రజలు కావాలి. ఇక చూడుర్రి, ఇక్కడ వీళ్ళు పురుగు డబ్బాలు పురుగు డబ్బాలు పట్టుకొని ఏం చేస్తున్నారో తెలుసా? ఈ అన్నలు ఇగో ఇగో ఇక్కడ పురుగు డబ్బాలు పట్టుకొని వీళ్ళు ఈడ ఎందుకున్నారో తెలుసా తెలంగాణ ప్రజలారా? వీళ్ళు ఒక పార్టీ కోసమో లేకపోతే వాళ్ళ యొక్క సొంత అవసరాల కోసమో కాదు. జై జవాన్ జై కిసాన్, దేశానికి వెన్నుముక్క రైతన్న అన్నాం కదా, తన కుటుంబానికి నాలుగు గింజలు దాచుకొని తొంభై ఆరు గింజలు ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న ఆయన. ఈ పంట పండితే వాళ్ళ బిడ్డలు కొడుకులు మంచిగా చదువుకుంటారు, వాళ్ళ అభివృద్ధి జరుగుతుంది. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదే. ఇప్పుడు చెప్పురు తెలంగాణ ప్రజలారా, ఇక చూడ్రి, నీళ్ళిచ్చి ఆదుకోండి మహాప్రభువు అంటున్నారు. నేను ఒక సందర్భంలో అన్నా గతంలో, బాపు నువ్వే రావాలి మళ్ళీ అని, దాన్ని తెగ వైరల్ చేసిల్లు కదా. ఎందుకన్నా అంటే ఇగో ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు kcr ఏం చేసిండో నాకు తెలియదు, kcr ఎక్కడున్నాడో నాకు తెలియదు, కానీ kcr మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మంచి చేసిండు. పంటలు పోతున్నాయి, తాగునీళ్ళకే నీళ్లు, మా ఓట్లన్నీ మీకే వేసి గెలిపించుకున్నాం, గద్దెనెక్కాక మా ధ్యాసే మర్చిర్రు, మా మంత్రి గారు నిద్రమత్తులో ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ అయినా స్పందించాలి, నీళ్ళైనా ఇవ్వండి, పరిహారమైనా ఇవ్వండి, ఉత్తమ్ ఇలాకాలో కాంగ్రెస్ కార్యకర్తల వీడియో అంటూ కూడా చెప్పిన పరిస్థితి. బుక్కెడాన్ని నీళ్ళు నేను చెప్పిన కదా, భవిష్యత్తులో అయ్యా మనం నిజాం కాలంలో సినిమాలలో చూసుంటాం, ఇప్పుడే జనరేషన్ నేను కూడా పుట్టలే కాబట్టి నాకు తెలియదు, నేను సినిమాలలో అయ్యా బుక్కెడు నీళ్ళయ్యా అల్లా అయ్యా బుక్కెడు నీళ్ళు అంట తాగినాం. బతుకమ్మ పండుగ ఎందుకు వచ్చిందో తెలుసా తెలంగాణలో? మీరు గుర్తుపెట్టుకోరి, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, రామరెడ్డి నారాయణ రెడ్డి వీళ్ళందరూ ఎందుకు పోరాటం చేసిలో ఆనాడు తెలుసా? నిజాం కాలంలో మనం ఎంత ఘోరమైన పరిస్థితులను ఎదుర్కొన్నాం. బుక్య నీళ్ల కోసం అయ్యా అంటూ ఉత్సలు పోతే తాగినాం అప్పట్లో. దొరల అహంకార బలుపుల మదాల కింద మనం బానిసలైపోయినాం. తర్వాత ఆంధ్ర తొత్తులు వచ్చి ఇందులో కలిసి మన సంపదంతా తీసుకొని పోయిర్రు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయలే. పదేళ్లు నిర్విరామంగా కూడా ఎక్కడ కూర్చున్నా కూడా ఏంది పూర్తి స్థాయిలో పేపర్ పట్టుకొని తెలంగాణ సమాజాన్ని ఎట్లా బాగు చేయాలని చూసిండు kcr. అది పక్కన పెట్టి మనం ఓడించిన ఓకే, మీ మీ ఎవడి కర్మ వాడు, ఇప్పుడు నా కర్మ నేను అనుభవిస్తలేనా, ఎవరి కర్మ వాళ్ళు అనుభవించరు గంతే. ఇక kcr అనే వ్యక్తి లేకపోయినా, kcr అనే వ్యక్తి మళ్ళీ ఫామ్లో లేకపోయినా, రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ లేకపోయినా తెలంగాణ ప్రజలు మాత్రం అరిగోసపడతారు, చెప్తున్నా కదా, ఇది నిజం. రేపు భవిష్యత్తులో మాత్రం భయంకరమైన ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ కండ్ల ముందు కనబడుతుంది అంతేగాని దాన్ని మీరు చూసి భయపడాల్సిన పరిస్థితి కనబడుతుంది.